జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్తగా, ఆరోగ్య బాంధవుడిగా, నెల్లూరు సిటీ అభివృద్ధి ప్రదాతగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ పోట్లూరి రామకృష్ణ, నలభై ఏడవ division T D P corporator, Nellore city. Nellore rural నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్ రెడ్డిల ఆధ్వర్యంలో మంత్రి పొంగూరు నారాయణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా రూరల్ పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున హాజరైంది. నారాయణకు ఘనంగా స్వాగతం పలికారు. బాణసంచా పేల్చి సందడి చేశారు. మహిళలు దిష్టి తీశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి కోటంరెడ్డి బ్రదర్స్ కు తినిపించారు. కేకులు, కేరింతలు, ఆనందం మధ్య అందరూ మంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడారు. నారాయ‌ణ సార్ బర్త్డే జరపడం తన బాధ్యత అన్నారు. ముఖ్యమంత్రి ఆశీస్సులు, మంత్రి నారాయణ సహకారంతో నెల్లూరు రూరల్లో వందల కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. అలాగే నారాయణ జన్మదినం సందర్భంగా నిరుపేద విద్యార్థి గురుచరణ్ సింగ్ చదువు కోసం దత్తత తీసుకున్నానని, ఉన్నత చదువులకు ఎంత ఖర్చైనా భరిస్తానని ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి ప్రకటించారు. అనంతరం మంత్రి మాట్లాడారు. కోటంరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. సాధారణంగా బర్త్డే వేడుకలు చేసుకోవడం తనకు ఇష్టం ఉండదని, మంత్రిగా అందరి కోరిక మేరకు వేడుకల్లో పాల్గొన్నానని స్పష్టం చేశారు. నా పుట్టినరోజైనా నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నానన్నారు. వీఆర్ హైస్కూల్లో కేవలం పేద పిల్లలకు అడ్మిషన్లు కల్పిస్తున్నామని, నెల్లూరు రూరల్లో కూడా కొంతమందికి అవకాశం కల్పించామన్నారు. తనకు సిటీ, రూరల్ సమానమేనని, అన్ని డివిజన్ల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులను అభినందించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, రాజానాయుడు, భానుశ్రీ, జన్ని రమణయ్య, జలదంకి సుధాకర్, మదన్, చక్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా యొక్క జన్మదినాన్ని చేయటం నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు బర్త్డే చేసుకోను, లైఫ్లో ఎప్పుడు బర్త్డే చేసుకోని లేదు. మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేయోభిలాషులు అందరూ ఉన్నారో జరుగుతుంది. ఇవాళ కూడా నేను యాక్చువల్గా మార్నింగే లేచిపోయి రెండు పార్కులు ఇనాగ్రేషన్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఆ యొక్క వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ జలసిరి ఒక రెండు పెట్టుకున్నాను. ఆ విధంగా చేయటం. తర్వాత విఆర్ఐ స్కూల్ వాళ్ళు ఎక్కువ టైం అంతా విఆర్ఐ స్కూల్లో గడపడం జరిగింది. పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళీ రెనోవేట్ చేయడం. ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా, అదే స్కూల్లో చదివా, అదే కాలేజీలో చదివాను, అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను.
అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది. అది నెల్లూరు నడి ఒడ్డులో ఉంది. ఎందుకు మూసేసిందో తెలియదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రొవిజన్ చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్కి మిద్దిపైన అక్కడే పెట్టాం. అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు, నూట యాభై మంది ఇతర జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను, చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిదిద్దాం. ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది. రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ చేసేట్టుగా. ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అది గిరిన వచ్చింది అడిగింది సార్, రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేనంటే అలాగే అని చెప్పాను. యాక్చువల్గా అయితే ఇంక వాడు వచ్చినట్టున్నారు, అడ్మిషన్ కూడా కొందరు లిస్ట్ పంపించినట్టున్నారు. చాలా సంతోషం. దాన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా మా పిల్లలు, మా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు. దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు. నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న, నాకు నెల్లూరు సిటీ అని కాదు, నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లో ఉన్న అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి, వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే చేశానో అదేవిధంగా చేస్తాను. మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. బారాషహీద్ దర్గా కూడా ఇవాళ యాక్చువల్గా అంటే అది డిలే అయిపోతుంటే నుడా వాళ్ళ యాక్చువల్ ఫండ్స్ ఉన్నాయి, దాని ద్వారా చేసేట్టుగా నిన్నే ఆర్డర్ చేసాం. ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి, నుడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేసాం. ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు, యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
జిల్లా అంతా కూడా అనేక ప్రాంతాల్లో జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో నారాయణ గారిని జన్మదిన వేడుకలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకని చెప్తున్నానంటే, ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి పూర్తి సహాయ సహకారాలని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.